ప్రియమైన స్నేహితులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు దివ్యమైన నామములో మీ అందరికీ నా వందనం మరణాతులు. ప్రతి సంవత్సరం అక్టోబర్ నెలలో మార్టిన్ లూథర్ గారు చేసిన దిద్దుబాటును, రిఫర్మేషన్ పండుగను మనం జరుపుకుంటాము. అదే స్ఫూర్తితో ఈరోజు మనము పడిపోయిన వాటిని నిలవబెట్టిన గొప్ప దైవ సేవకుడైన నెహెమ్యా గారి దిద్దుబాటు గురించి మనం కొద్దిసేపు ధ్యానించుకుందాము. నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనము. అందుకు నేను ఆకాశమందు నివాసి అయిన దేవుడే తానే మా యత్నములను సఫలం చెయ్యును కనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము. నెహెమ్యా గారి దిద్దుబాటు గురించి మనం ఈరోజు 7 ముఖ్యమైన మాటలుగా విభజించి ధ్యానించుకుందాము. మొదటిగా దైవభక్తి గలవాడు, ఏ మ్యాన్ ఆఫ్ పైటీ. నెహెమ్యా గారు యూదరాజ వంశంలో జన్మించి పారసీక దేశంలోనే ప్రపంచ చక్రవర్తి అయిన అహర్రోసు సన్నిధిలో పానదాయకునిగా రాజు సన్నిధిలో నెమ్మది గల జీవితాన్ని అనుభవించుచున్నాడు. ఆయనను తాను షూషను కోటలో సుఖంగా ఉన్నానని తలంచలేదు. తన పితరులైన యెరూషలేము పట్టణం గురించి చింత నిలుపుకున్నవాడై పడిపోయిన ప్రాకారములను నిలవబెట్టాలని నిశ్చయించుకున్నాడు. దైవభక్తి అంటే మనం సుఖంగా ఉన్నాము అని తలంచటం కాదు. దేవుని రాజ్యం కోసము, పడిపోయిన మన సహోదరుల కోసము చింత నిలుపుకొని ఉండటమే దైవభక్తి.